దేశానికి పాకిస్తాన్, బంగ్లాదేశే కాదు, అమెరికా, చైనా అన్ని భయపడతా ఉన్నాయి. ఈ భయపడి కుట్రలు పడే మొత్తం ఇవన్నీ చేస్తా ఉన్నాయి. కాబట్టి మనం అన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఒకటే అంటున్నాం మనం, दूध मांगे तो खीर देंगे, काश्मीर मांगे तो चीर देंगे। और ఇంకోటి ఏమంటున్నాం మనం, पत्थर का जवाब ईंट से देंगे అంటున్నాం మనం, बुलेट का जवाब मिसाइल से देंगे అని చెప్తున్నాం మనం. కాబట్టి ఇవాళ భారతదేశం అంతా కూడా జాగృతమైంది, దేశ ప్రజలంతా కూడా జాగృతమైనరు. తాండూరు నుంచే మనం కోరుతా ఉన్నాం. ఇక చాలు సార్ ఈ తీవ్రవాదం, ఉగ్రవాదం. దాక్కొని దాక్కొని ఎక్కడి నుంచో వాడు వస్తాడు, లోపల నుంచే వాడు వస్తాడు. ఇంకెన్ని రోజులు భరిస్తాం, ఇంకెన్ని రోజులు చేస్తాం? మీరు ధైర్యంగా నిర్ణయం తీసుకోండి. దేశం మొత్తం సిద్ధంగా ఉన్నది. భారత సైన్యానికి నైతిక స్థైర్యం మేము ఇస్తున్నాం. భారత సైన్యంతో మేము ఉన్నామని చెప్తూ, भारत सेना तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं అని మనం చెప్తా ఉన్నాం. తాండూరు అంతా కూడా చెప్తా ఉన్నది. కాబట్టి ఇలా 100 కోట్ల సైనికులం, వందే మాతరం. 30 లక్షల సైనికులు కాదు, 100 కోట్ల మంది సైనికులు ఉన్నామని చెప్తా ఉన్నాం. కాబట్టి తాండూరు నడి చౌరస్తాలో మన తాండూరు బిడ్డలు.